Hi guys, welcome back to Harish water world. మీరు రోజు వాడుతున్న బోర్ వాటర్లో హెవీ హార్డ్ వాటర్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? సో అలాంటి వాళ్ళ కోసం అయితే మీకు బెస్ట్ బ్రాండ్ అయిన Eureka Forbes Aquaguard water softener అయితే ఇక్కడ రీసెంట్గా ఇన్స్టలేషన్ చేసాము. సో ఇక్కడ మనకి మెయిన్గా ఎలాంటి ఎక్విప్మెంట్ వాడతాము, మనకి ఎలాంటి హార్డ్నెస్ వాటర్కి ఎలాంటి వాటర్ సాఫ్ట్నర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలి, దీని మెయిన్ సర్వీస్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, సాల్ట్ ఏ టైంలో మనకి ఫిల్ చేసేసుకోవాలి, అసలు మీరు అసలు వాటర్ సాఫ్ట్ అవుతుందా లేదా, ఎందుకంటే చాలా కూడా మార్కెట్లో కండిషన్స్ అని సాఫ్ట్నర్స్ కూడా మనకి చాలా మార్కెట్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మనకి పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డౌట్స్ ఏదైతే డౌట్స్ ఉన్నాయో హార్డ్ వాటర్ మనకి సాఫ్ట్ అయిపోతుందా లేదా అని ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు లాస్ట్ వరకు చూసారనుకోండి కంప్లీట్గా ఈ వీడియో అయితే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అట్లీస్ట్ ఒక లైక్ అని చేసేసుకోండి, ఎందుకంటే చాలా కూడా మనకి వీడియోస్ పెడుతున్నాను కానీ ఎక్కడ కూడా మనకి లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మనకి రావట్లేదు. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే అట్లీస్ట్ ఒక సబ్స్క్రైబర్ కానీ ఒక లైక్ కానీ మనకి ప్రెస్ అయితే చేయండి. సో మనకి లేట్ చేయకుండా ఒక టాపిక్లో అయితే వెళ్ళిపోదాము టాపిక్కి. సో ఇక్కడ అయితే మనకి బోర్ వాటర్ వేస్తాం కదా, బోర్ వాటర్ వేసినప్పుడు ఏంటంటే మనకి నెక్స్ట్ వచ్చిన తర్వాత మనకి ఈ దీంట్లో మనకి డైరెక్ట్ బోర్ వాటర్ వెళ్ళిపోతుంది. బోర్ వాటర్ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే ఇందులో మనకి ఈ బ్లాక్ కలర్ కనిపించేదాన్ని వెజిల్ అంటారు. Thirteen into fifteen size vessel వాడతారు. ఇందులోనే మనకి జియోలెక్స్ మీడియా అండ్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ మన అయాన్ ఎక్స్చేంజ్ టెక్నాలజీ రెజిన్ మనకి ఇందులో మనకి సెవెంటీ ఫైవ్ లీటర్స్ అనేది రెజిన్ ఫిల్ చేస్తాము. ఈ రెజిన్ మనకి ఏం చేస్తుందంటే ఇప్పుడు బోర్ వాటర్లో హార్డ్నెస్ కదా, హార్డ్నెస్ అంటే కాల్షియం అండ్ మెగ్నీషియం వల్లనే ఈ స్కేల్ ఫామ్ అవుతుంటుంది. దానివల్ల ఏం ప్రాబ్లం వస్తాయి, hair falls, taps, geysers, washing machines, చిన్నపిల్లలకి ఇచ్చిన ప్రాబ్లమ్స్ కానీ దురదలు రావడం కానీ మెయిన్గా ఇవన్నీ ఫేస్ చేస్తుంటారు. సో అలాంటి కంట్రోల్ చేయనిక మనకి ఈ వెజిల్ అనేది అయాన్ ఎక్స్చేంజ్. ఈ హార్డ్ వాటర్ అంతా కంప్లీట్గా మిషన్కి వెళ్ళిపోయినప్పుడు ఈ కాల్షియం మెగ్నీషియం అంతా హార్డ్ వాటర్ అంతా స్టాప్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చిన తర్వాత మనకి ట్యాంక్ డైరెక్ట్ మనకి ఇన్స్టెంట్గా మనకి ట్యాంక్ అయితే వెళ్ళిపోతుంది మనకి. సో ఇక్కడ ఉన్న కెపాసిటీ ఏంటంటే టెన్ ఫ్లాట్స్కి సంబంధించిన అపార్ట్మెంట్లు అయితే రీసెంట్గా ఇన్స్టలేషన్ చేస్తాము. ఇది వచ్చేసి మనకి డైలీ కెపాసిటీ వచ్చి టెన్ థౌసండ్ లీటర్స్ అన్నట్టు. సో టెన్ టెన్ థౌసండ్ litres అయిన తర్వాత మనకి ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి సెల్ఫ్ క్లీనింగ్ చేసేసుకుంటుంది. ఆ టైంలోనే ఏం చేస్తుంది మనకి ట్యాంక్ నుంచి వచ్చే రివర్స్ వాటర్ అనేది మిషన్కి వెళ్ళిపోయి క్లీనింగ్ టైంలోనే మనకి సాల్ట్ అవసరం ఉంటుంది. ఆ సాల్ట్ మనకి రెగ్యులర్గా మనకి మెయింటెనెన్స్ అన్నట్టు. సో మీకు ఆవరేజ్గా వచ్చేసి మనకి ఒక డైలీ ఒక టెన్ థౌసండ్ లీటర్స్ రెగ్యులర్గా వాడుకున్నారనుకోండి, ఆవరేజ్గా ఒక ఫిఫ్టీన్ నుంచి టూ థౌసండ్ మధ్యలో మనకి సాల్ట్ మెయింటెనెన్స్ అయితే రెగ్యులర్గా అయితే వస్తుంది మనకి. సో కంప్లీట్గా ఈ హార్డ్ వాటర్ అంతా కంప్లీట్గా ఈ రెజిన్ అనేది స్టాప్ చేసేసుకుని సాఫ్ట్ వాటర్గా వస్తుంది. సాఫ్ట్ వాటర్ ఏ రేషియోలో ఉండాలంటే మనకి వన్ ఎయిట్ కన్నా ఎబవ్ ఉంటే heavy hard water, hundred below ఉంటే మనకి వాటర్ సాఫ్ట్ వాటర్ అన్నట్టు. సో ఈ సాఫ్ట్నర్ పెట్టిన తర్వాత ఏదైతే మనకి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే హార్డ్నెస్ లెవెల్ ఉంటుంది కదా, అది హండ్రెడ్ బిలోకి అయితే మనకి కంప్లీట్గా మనకి మైనస్ అయితే అవుతుంది. వాటర్ కూడా మనకి హెవీ స్మూత్గా ఉంటుంది. జస్ట్ మీరు సోప్ తోటి ఇలా అన్న అన్నారనుకోండి హెవీగా మనకి నురుగా రావడం కానీ స్కిన్ కానీ హెయిర్ ఫాల్స్ కూడా ప్రాబ్లం రాకుండా అయితే మనకి బెస్ట్ సొల్యూషన్ అయితే ఇక్కడ Eureka Forbes Aquaguard water softener అయితే చెప్పుకోవచ్చు. ఎలాంటి వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే కింద నా నంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరికి వస్తాను. మీ ఇంటి వాటర్లో మీకు బోర్ వాటర్ ఎలా ఉంది, ఎంత హార్డ్నెస్ ఉంది, ఎంత కెమికల్స్ ఎలా ఉన్నాయి, హార్డ్నెస్ ఫ్లో రేట్ ఎలా ఉంది, హార్డ్నెస్లో ఎంత కాల్షియం లెవెల్స్, హార్డ్నెస్ లెవెల్ ఎంత లెవెల్స్ ఉన్నాయో దాని తగ్గట్టే డైరెక్ట్ మీ bore water with in live proof తోటి నేను చెక్ చేసేసి దాంట్లో డిఫరెంట్ మోడల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీకు కావాలంటే ఇండివిజువల్ హౌస్ ఉన్నా, మన డూప్లెక్స్ విల్లాస్ ఉన్నా కానీ, త్రిబుల్ స్టోర్ బిల్డింగ్స్ అని ఉన్నా కానీ, అపార్ట్మెంట్ ఉన్నా కూడా కంప్లీట్గా హార్డ్నెస్ అయితే రిమూవ్ చేయడానికి అయితే సొల్యూషన్స్ బెస్ట్ బ్రాండ్ అయితే ఆక్వాలో అయితే మోడల్స్ అయితే ఉన్నాయి. కింద ఉన్న నెంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి డెమో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రీ డెమోన్స్ట్రేషన్ ఉంటుంది. ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ మనకి లిక్విడ్ టెస్ట్ చేసినది కానీ డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి సర్వీస్ ఛార్జెస్ కానీ అమౌంట్ అయితే ఎలాంటి ఏముండో డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. కంప్లీట్గా మీరు ఎంటైర్ హౌస్ మొత్తానికి బెస్ట్ సొల్యూషన్ కావాలంటే రెజిన్ బేస్డ్ Water softener అయితే తీసుకోవచ్చు. చాలా మంది కూడా మనకి మార్కెట్ మార్కెట్లో అడుగుతున్నారు, అంటే కండిషనర్ కూడా బాగుంటుందని. కండిషనర్లో అయితే ఏది హార్డ్నెస్ ఉంటుంది కదా, హార్డ్నెస్ అయితే తగ్గించదు. బిఫోర్ వాటర్ ఎలా ఉందో ఆఫ్టర్ వాటర్ కూడా హార్డ్నెస్ అయితే సేమ్గా ఉంటుంది. బెస్ట్ సొల్యూషన్ మీ ఎంటైర్ హౌస్కి మీ స్కేల్ ఫామ్ కాకుండా హెయిర్ ఫాల్స్ కూడా ప్రాబ్లం తగ్గాలంటే మాత్రం రెజిన్ బేస్డ్ మోడల్ వెళ్ళారనుకోండి, బెస్ట్ సాఫ్ట్నర్ అయితే మీకు ప్రొవైడ్ చేసినట్టయితే మీకు బెస్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కంప్లీట్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్లో మెన్షన్ చేశారనుకోండి, ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.